పార్లమెంట్ సమావేశాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కు చెందిన ఎంపీలు తెలుగులో ప్రమాణ స్వీకారం చేసి ఆకట్టుకున్నారు. పంచకట్టులో పార్లమెంట్కు వచ్చిన కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి తెలుగులో ప్రమాణ స్వీకారం చేయగా, కరీంనగర్ ఎంపీ, హోంశాఖ సహాయ మంత్రి సంజయ్, ఏపీ ఎంపీలు కింజరాపు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు శ్రీనివాసవర్మ కూడా తెలుగులో ప్రమాణ స్వీకారం చేశారు.
లోక్సభ సభ్యునిగా ఎన్నుకోబడినందున
బండి సంజయ్ కుమార్.
గంగాపురం కిషన్ రెడ్డి అను నేను లోక్సభ సభ్యునిగా ఎన్నుకోబడినందున నేను స్వీకరించబో కర్తవ్యంను శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
బండి సంజయ్ కుమార్ అని నేను లోక్సభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నా బాధ్యతలను శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రామ్మోహన్ నాయుడు అనే నేను లోక్సభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పెమ్మసాని చంద్రశేఖర్ అను నేను లోక్సభ సభ్యునిగా ఎన్నుకొనబడిన వాడనై శాసనము ద్వారా స్థాపితమైన నిర్వహింతుననియు మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
భూపతిరాజు శ్రీనివాస్ వర్మ నేను లోక్సభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుతానని, నా బాధ్యతలను శ్రద్ధాశక్తులతో త్రికరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవసాక్షిగా.